I love you పిన్ని.
ఎందుకురా ఈ ఫ్లవరు? నా చెవిలో పువ్వు పెట్టడానికా? నీకేం కావాలో చెప్పు.
బిర్యానీ కావాలి పిన్ని.
నాకు తెలుసురా, I love you పిన్ని అన్నప్పుడే నాకు నీ నకరాలన్నీ తెలుసు. చిన్నోడా పాట పాడతావారా?
హాయ్.
ఎట్లా మనం కొంచెం స్పెషల్ కాబట్టి
పాడతా.
నీకేం పాట వచ్చి చెప్పు.
మనం హిందీలో పాడతాను.
ఏం పాట అంటే ఏం పాట అంటే
నాకు తెలుసు, గుంటూరు కారం మూవీ ఆడుతుంది.
కూర్చో అమ్ములు, పెద్దోడా కూర్చో. చిన్నోడా వాడు.
కూ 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 ఆ కుర్చీని మడత పెట్టి
ఇంకా
మర్చిపోయాను. నేను పడ్డపోయి
నువ్వు వాడు పాట. ఇవి పాడవా?
లక్కీ.
నై లక్కీ అదే పాటనా?
నేను లక్కీ లక్కీ బర్రా లక్కీ
బడా లక్కీ రే.
బరే లక్కీకి బడా లక్కీకి డిఫరెన్స్ ఉన్నది.
మేరా.
అమ్ములు గారు అయితే మంచి పాట పాడతాడట. మరి హీరోయిన్ లాగా అయితే రెడీ అయింది, హెయిర్ లీవ్ వేసింది, లిప్స్టిక్ పెట్టింది, కళ్ళ కాటుక పెట్టింది. మరి పాట పాడడానికి రెడీ అయిందో లేకపోతే మరి ఏమనుకుంటుందో ఇప్పుడు ఒక మంచి పాట అయితే వినిపిస్తుందట, చూద్దాం.
చూద్దాం.
పాడు ఒక పాట,
ఏ మూవీ పాడాలి?
నీకు వచ్చింది వాడు.
నాకు భయం అవుతుంది.
నీ టాలెంట్ ప్రపంచం మొత్తానికి చూపెడదాం అనుకుంటా. నువ్వు నువ్వేమో ఇక్కడే ఉంటా అంటే ఎట్లా చెప్పు.
అది చూసేదే సగం మంది, దాంట్లో ప్రపంచం అంటే చైనా వాళ్ళు కూడా వస్తారు.
బాయ్.
ఆ ప్రపంచంలో కొంతమంది అయితే నిన్ను గుర్తిస్తున్నారు కదా, చాలు ఒక పాట పాడు.
చెంకిలా
ఓకే. ధూమ్ ధామ్ దోస్తాన్ ఇరుగ మరుగ చేద్దాం, ధూమ్ ధామ్ దోస్తాన్ ఇరుగ మరుగ చేద్దాం. అంటే
వచ్చింది.
What happening in my life?
సరే నేను ఒక లెటర్ ఇస్తా, వాడతావా? ఎల్లు మీద లా,
I love you.
లా మీద స్టార్టింగ్ రావాలి.
లా లా
ఒక్క లైన్ అయినా ఏం కాదు, ఒక్క లైన్ ఏం కాదు, ఒక్క
లాలా లాలా వర్షం
లా లా
లైన్ అయినా ఏం కాదు. మీ ముగ్గురు ఇట్లా ఎవరు వాడతారో చెప్పండి.
లా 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 లాలే
నీకు కూడా రాదా తెలుగు సాంగ్స్ అయినా ఏదైనా?
ఆలోచిస్తాను. నాకు ఒక సాంగ్ తెలుసు కానీ అది బూతుల సాంగ్, అందుకే.
చిన్నోడా నీకు వచ్చా?
ఏం చెప్పారు వాళ్ళు ఒకసారి చూద్దాం.
హిందీలో ఉన్నది.
పాడు, నో ప్రాబ్లం, పాడు. ఒక్క లైన్ అయినా నో ప్రాబ్లం.
ఈమె మహేష్ ఇల్లు ఢిల్లీలో ఉంటే శనిగారు అన్నికి హిందీ కాకపోతే తెలుగు వస్తుంది మేడం.
కాదు, అది ఎల్లు నుంచి కాదు.
హిమాచల్ ప్రదేశ్ ఎప్పటికి నీ పుట్కి పుట్కి నువ్వు చెప్పు.
సరే ఎల్ మీద, ఎల్ మీద ఎవరు చెప్పలేక వేలు. రా మీద,
రా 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 పో.
నేను
మీద
అరే మేము ఆడతాం. అరే మేమేమి నువ్వు వస్తావని నేను ఓ రవయ్య సిలుకు చీర కట్టుకుంటుని ఓ రాయినా ఓరి అయినా గింతే వచ్చు.
నేను
నేను చెప్పినవి అయితే ఇక్కడ ఎవ్వరు కరెక్ట్ అయితే వాడలేదు, ఎవరికి నచ్చిన లెటర్ మీద వాళ్ళే వాడిల్లు.
రా రా పోరా
పా మీద.
పాప ఓ పాప పొట్టి పాప ఓ పొట్టి పాప ఆ సాంగ్ పాడే.
పొట్టి పిల్లనే పొట్టి పాప.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల తెలుసు కానీ పొట్టి పాప పొట్టి పాప పాట
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు
నా దిక్కుమల్లా నువ్వే నాకు దిక్కుమల్లా, నా గుండెకి
దిక్కు మళ్ళా నువ్వే నాకు దిక్కు మళ్ళా.
ఇవి పాడు నాన్న, ఇప్పుడు పొట్టి పిల్ల సాంగ్ పాడు.
పొట్టి పిల్ల ఓ పొట్టి పిల్ల గుండెకి నువ్వే ఓ పొట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కు మళ్ళా, నా గుండెకి నువ్వే పొట్టి పిల్ల, నాకు గింతే వచ్చు.
మా అన్నకి బాటరే తెరే ఆకే తెరే తెరే పార్కే.
చెప్పు
జై శ్రీరామ్,
ఇంకా.
హరే హరే మహాదేవ్.
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
చీ నోట్లేమో ఉన్నాయి అందుకే మనం చెప్తలేను.
జై శ్రీరామ్.
ఇవి
ఈ తిప్పి తిప్పి నీకు నాకు దిష్టి తీసానే, సమ్మక్కకు సారక్కకు మొక్కు మొక్కుకున్నానే, ఓ పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా, ఓ పొట్టి పిల్ల ఓ పొట్టి పిల్ల నా గుండెకి నువ్వే బొట్టు పిల్ల.
పిన్ని పిన్ని యువాన్ యువాన్ ఎక్కడ ఎక్కడ తప్పిపోయింది యువాన్.
ఏమైందిరా యువికి? బుద్ధి లేదా నీకు అసలు? బుద్ధి లేదు. ఏంటో చిన్న పిల్లని వదిలేస్తావా అట్లా? ఎక్కడ పడితే అక్కడ తిరుగుతావా?
నేను నేను అటు వెళ్తుంటే పోయింది అటే.
జాగ్రత్త లేదు, ఎక్కడికి వెళ్ళడు, ఆనే ఉంటాడా? ఎక్కడ ఎక్కడికి రాలేదు చెప్పు.
ఏమైంది పిన్ని యువికి? ఏమైంది?
అగో తమ్ముడితో ఆడిపిస్తాను తీసుకెళ్ళిందే, బుద్ధి లేదు. ఇంత గాడిద కట్టున్నది, బుద్ధి లేదా నీకు? ఏంటో తమ్ముడు జాగ్రత్త తీసుకోవా? ఇంకా నవ్వుతాంది. చెప్పు తమ్ముడు ఎత్తుకో. యువి యువి బిడ్డ, యువి యువి ఎక్కడున్నావు నాన్న? యువి యువి నాన్న ఏమైంది నాన్న? యువి యువి లే లే యువి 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 బిడ్డ, యువి బిడ్డ ఏమైంది నాన్న? ఏమైంది నాన్న? లే నాన్న లే లే. అమ్ములు వాటర్ తీసుకురాపో, వాటర్ తీసుకురాపో. ఏమైంది నాన్న? కన్నులు ఏమైంది? కళ్ళు తిరిగినాయి నాన్న? ఏమైంది నాన్న? వాటర్ తీసుకురా అమ్ములు తొందర.
క్యా క్యా హోయా?
మరి
आपके बारे दस टू जो पुक चढ़ा.
ఇది కన్నులు కాదు, ఇది యాక్టింగ్ చేసింది అంతే కదా? యాక్టింగ్ చేసినావు కదా?
కొంచెం.
దాక్కోవాలి ఎక్కడికన్నా.
గా రెండు చోట్ల మంచిగా జాక్కుంటాడు.
చెట్టు వెనకకి పోయి దాక్కోపో మెల్లగా.
हाँ,
అద్దు ఇక్కడ.
ఇక్కడ
ఇక్కడ కాకుండా ఇంకెక్కడికన్నా పోవు ఇదే ప్లేస్లో.
నేను కిడ్నాప్ చేసినావు నిన్ను. నేను
पीछे पीछे यूवी, पीछे, इसके पीछे।
యువి, యువి, యువి.
उधर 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 उधर। अच्छा, मैं किडनैप करके आपको मैं छुपा।